నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. అజిత్ దోవల్ బహుశా దేశ రాజకీయాల గురించి, దేశ భద్రత గురించి పరిచయం ఉన్న ఏ ఒక్కరికి ఈయన పేరు ప్రత్యేకించి ప్రస్తావించక్కర్లా. 1968 IPS officer from Kerala. ఈ రోజున ఆయన్ని మరొక 5 సంవత్సరాల పాటు జాతీయ భద్రతా సలహాదారుగా నియమిస్తూ కేంద్ర నియామకాల బోర్డు ఉత్తర్వులు జారీ చేసింది. And a great inspirational story Ajit Doval. ఎందుకంటే హీఈస్ ఇన్స్ట్రుమెంటల్, అంటే ప్రపంచవ్యాప్తంగా ఇండియాకి ఎటువంటి సవాళ్ళు ఎదురవుతున్నా భద్రతాపరంగా వాటిని డీల్ చేయడంలో ఆయన ప్రథమంగా ఉన్నాడు. తాజాగా అట్లీస్ట్ మనం మాట్లాడుకుంటే 2016లో సర్జికల్ స్ట్రైక్ జరిగినప్పుడు కానీ, 2019లో బాలాకోట్ దాడి జరిగినప్పుడు కానీ హీజ్ ఇన్స్ట్రుమెంటల్. అలాగే ఆయన పాకిస్తాన్లో 8 సంవత్సరాల పాటు అండర్ గ్రౌండ్ గూఢచారిగా ఉండి దేశానికి కావాల్సిన సమాచారం అందించాడు. Not only that, Kandahar flight hijack జరిగినప్పుడు, ఇది ఎప్పుడు ఆల్మోస్ట్ 90s జరిగినప్పుడు ముగ్గురు బందీల్ని విడుదల చేయడంలో ఆయన కీలక పాత్ర వహించాడు. దాదాపు 10 నుంచి 15 హైజాక్ ఇన్సిడెంట్స్ని ఆయన ప్రివెంట్ చేయగలిగాడు. అంటే దేశానికి ఒక హీజ్ ఎన్ ఎసెట్. అటువంటి మనిషి యొక్క వీటిని గుర్తించింది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. రైట్. లాస్ట్ 2 సార్లు ఆయన జాతీయ భద్రతా సలహాదారుగా ఉన్నారు. ఇప్పుడు మూడోసారి కూడా ఆయన్ని సలహాదారుగా కేంద్ర ప్రభుత్వం నియమించింది. వరకు బాగుంది. ఇప్పుడు ఏమిటి అంటే, ఇప్పుడు మనకి ఛాలెంజెస్ చాలా ఉన్నాయి, చాలా రాబోతున్నాయి. పర్టికులర్గా రీసెంట్గా మనం జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాడి, ఏది బస్సు దాని మీద జరిగిన దాడి అందరికీ గుర్తుంది, ఎవ్రీబడి నోస్ it. ఇటువంటి వాటిని అరికట్టడంలో లేదా అటువంటివి జరుగుతున్నాయి అన్నప్పుడు వాటిని ప్రివెంట్ చేయడంలో లేదా కౌంటర్ అటాక్స్ చేయడంలో ఆయన సలహాలు చాలా బాగా పనికొస్తాయి. కేంద్ర ప్రభుత్వం ఒక అంటే I mean ఒక సమర్థమైన, మంచి అని నేను అన్ను, మంచి వేరు సమర్థత వేరు, ఒక సమర్థమైన వ్యక్తిని భద్రతా సలహాదారుగా నియమించగలిగింది. That is good for the nation. Let us wait and see. అంటే అతని దగ్గర నుంచి ఎక్కువ సర్వీసులు మనం తీసుకోగలుగుతామని ఆశిద్దాం.